నమస్తే అండి.
నమస్తే.
ఏమ్మా ఏమైంది?
ఒక సంవత్సరం క్రితం డ్రింక్ చేసి పడిపోయారు మేడం.
ఆహా! డ్రింకరా?
ఆ!
హ్మ్. హ్మ్.
అప్పటి నుంచి నడుము కొంచెం పని చేయలేదు.
ఎక్కడి నుంచి పడిపోయారమ్మా?
గట్టు మీద నుంచి పడిపోయారు. నడిచేటప్పుడు గట్టు మీద నుంచి పడిపోయారు.
పొలం గట్లా?
ఆ! రోడ్డు మీద రోడ్డు మీద గట్టు ఉంటది కదా మేడం.
ఆహా! రోడ్డు పైనే.
తాగేసి గట్టు మీద పడుకున్నాడంట మేడం. పడుకొని పడిపోయాడంట.
హుహు. ఓహోహో!
పడిపోతే నడుము ఇంకా జారిపోయిందనమాట.
జారిపోయిందా? ఆ!
అప్పటి నుంచి నేనే కూలి పని చేసుకోవడం.
ఎన్నాళ్ళ క్రితం పడిపోయారు?
సంవత్సరం క్రితం మేడం.
సంవత్సరం క్రితం పడ్డారా?
హ్మ్. అప్పటి నుంచి ఇలానే ఉన్నారు.
ఫుట్‌పాత్ మీద తాగుతూ, నడుస్తూ కింద పడిపోతే సంవత్సరం అయింది.
పడిపోయాడు. హ్మ్.
ఇప్పుడు స్పృహలో ఉన్నారా? మనం ఏమైనా మాట్లాడితే అర్థమవుతుందా?
అర్థం అవ్వలేదు మేడం.
అంటే తలకేమైనా దెబ్బ తగిలిందా?
తలకి తగలలేదు మేడం. అంటే పిడిసొస్తది అప్పుడప్పుడు పిడిసొచ్చేత్తది.
మరి ఎలా? ఆ రోజు కూడా అదే జరిగిందా?
ఆ!
తెలీదు మీకు.
తెలీదు. అక్కడ తీసుకొచ్చారనమాట ఇంటికి. నేను కూలి పనికి వెళ్ళిపోతా ఉంటాను.
హుహుహు.
నేను ఉదయం వెళ్ళిపోయి సాయంత్రం వస్తాను.
ఒంట్లో ఆల్రెడీ దేవుడు ఒక జబ్బిచ్చారు. ఆ! దానికి తోడు మళ్ళీ మందు వ్యసనాలకు గురి అవ్వడము, వాళ్ళు బానే ఉంటారు.
ఇవన్నీ.
ఏండి వినబడుతుందా? నా మాటలు మీకు వినపడుతున్నాయా? మీ పేరేంటి?
సమాధానం
సింహాద్రి. ఏం జరిగింది ఆ రోజు మీరు పడిపోయినప్పుడు?
ఏం జరిగింది? ఏం చెప్తాను? జరిగితే అలా జరుగుతుందండి.
ఏమంటున్నారు?
అలా జరిగిపోయిందండి. ఏం చెప్తానండి అంటున్నాడు. అప్పుడు అలా జరిగిపోయింది.
ఎందుకు అలా జరిగిపోతుంది? మీరు స్పృహలో ఉంటే కింద పడి ఉండేవాళ్ళు కాదు కదా! ఏ టైంలో పడ్డారు? నైటా? డేయా?
నైటే నైట్ తొమ్మిది ఎంతో అవుతుంది మేడం.
ఎన్ని గంటలకి? నైట్ తొమ్మిది గంటలకి.
ఆ!
ఎనిమిది గంటలకి వేసి ఉంటారు లోపలికి.
తాగేసి ఏస్తుంటారు. ఇంకో తెల్లవారుజాము నుంచి తాగుతూనే ఉంటారు మేడం.
తొమ్మిది గంటలకి పని చేస్తున్నారు. హ్మ్. అవునులే, ఏం పోయింది?
అదే.
వాళ్ళకేం పోయింది? సంపాదించుకుంటారు, లేకపోతే ఇంట్లో డబ్బులు తీసుకుని వెళ్ళిపోతారు.
అలా వెళ్ళు, కొద్దిగా అలాగే
ఆ! ఈ రోజేమో హాయిగా పడుకొని ఉన్నారు. ఏ ఇంట్లోనే పాకో లేకపోతే ఏ గుడిసో లేకపోతే ఏ మాడైనా కానీ పడుకొని ఉన్నారు.
ఇంకెళ్ళు చిన్న
అప్పుడు సుఖపడుతున్నారు, ఇప్పుడు సుఖపడుతున్నారు. నాకు ఇలా తాగుబోతులతో తాగి తర్వాత హెల్త్ బాగలేని వాళ్ళు, మంచం మీద పడ్డవాళ్ళు నాకు అసలు కనికరం ఉండదు ఏంటో.
హ్మ్. ఓకే.
వాళ్ళు బాగానే ఉంటారు, సంపాదించుకుంటారు, తాగుతారు, ఏదో ఇలా కూర్చొని పడుకొని చక్కగా పెళ్ళాం పిల్లల చేత చాకరీ చేయించుకుంటారు.
వెనకాల పిల్లలు.
తాగుబోతులు అంటేనే నాకు ఇష్టం ఉండదు అసలు. ఏం జరిగిందో గుర్తులేదండి. ఎందుకు గుర్తుంటది? గుర్తుండేటట్టు తాగారా మీరు? ఏదో తాగితే ఒక మెడిసిన్ లా తీసుకోవాలి అంతేగాని అదొక వ్యసనంలాగా తయారైపోయి తర్వాత మీరు నలుగురు పిల్లలు, ఏమా నువ్వు కూడా అలమైవేనా? ఇట్రా ఒకసారి లోపల మళ్ళీ ఇంకొకడు ఉన్నాడు. మొత్తం నలుగురు పిల్లల తండ్రి బాధ్యత ఎలా ఉండాలి?
అవును.
నువ్వు ఒంట్లో బాడీలో ఒక చొక్క వేసావంటే అయ్యో నా కొడుకు ఈ డబ్బులు పనికొస్తే కూరకు పనికొస్తుంది, నా కూతురు డ్రెస్ పనికొస్తుంది అని అనుకోవాలి. బాధ్యత లేకుండా తాగుతారు. ఏం మనుషులే ఏంటో.
మనం మనమే రోమ్.
మాట కూడా పడిపోయింది మేడం. మాట కూడా సరిగ్గా రావట్లేదు.
చెప్పండి, మీరు ఏం పని చేసి పిల్లలు పోషిస్తున్నారు?
నేను ఇంట్లో పని చేస్తాను మేడం.
ఇంట్లో పని చేస్తున్నారు. ఏం పని చేస్తున్నావు అమ్మా?
గిన్నెలు అవి తోముతారు కదా మేడం. ఇంట్లో గిన్నెలు అవి తోము చేస్తాను.
ఇంట్లో పనులు చేసుకుంటున్నా. ఓకే ఓకే. ఎంత ఇస్తున్నారు?
ఒక దగ్గర రెండు వేలు, ఒక దగ్గర రెండు వేలు అలా ఇస్తారు మేడం అంతే.
నాలుగు వేలు. భర్త ఉన్నాడు, పెన్షన్ రాదు.
రాదు.
పైగా మీకు మదరా అత్త? ఆవిడ అత్తగారు.
అత్తగారు.
ఈయనతో పాటు ఐదుగురు కాకుండా ఇంకో ఆరుగురు పిల్లలు, మొత్తం ఆరుగురికి నువ్వు ఒక్కరితవే హెడ్, భోజనం పెట్టాలి.
ఆవిడ ఆవిడ మాతోనే. అవును మేడం.
ఇప్పుడు పడపక ముందు పడు పడిపోక ముందైనా ఆయన నేను బాగానే చూసుకునేవాడా?
లేదు మేడం. ఇప్పుడు అంతే.
ఏం చేసేవాడు?
పని చేసుకోవడం, తాగడం.
పని చేసుకోవడం, రోజుకొచ్చే డబ్బులతో సాయంత్రం వచ్చి తాగి పడుకోవడం, దానికి తోడు గట్టిగా చెప్ప.
తాగడం. ఒక మూడు వందలు వచ్చినాయి అంటే ఒక వంద ఇంటికి ఇవ్వడం, రెండు వందలు తాగేయడం. ఇంకా అది.
నీ పేరేంటి?
గణేష్ Ninth class.
గణేష. ఏం చదువుతున్నా? Ninth క్లాసా? ఇటు ఎంత ఉన్నావు అప్పుడు అంత క్లాసా? నువ్వే క్లాసు?
ఆడు మానేశాడు మేడం టెన్త్.
మానేసావా? ఏమ్మా
ఇండే ఇంట్లోకే డబ్బులు సరిపోక నేనే మానిపించేసి.
పనికి పంపించేస్తున్నారా? అది ఇది ఏం చేసిన ఘనకార్యం. మరి నువ్వు ఒక్క దాని సంపాదన అంటే కష్టం అవుతుంది కదా. నువ్వు టెన్త్ పాస్ అయ్యావా నాన్న?
లేదు మేడం, చదివించలేదు.
ఎప్పటి నుంచి పనికి వెళ్తున్నావు?
ఇప్పుడు మూడు సంవత్సరాల నుంచి మేడం.
అయ్యయ్యో,
చిన్న చిన్న ఫ్యాన్లు అవి రిపేర్లు చేసి చేస్తారు.
ఏదో చిన్న ఆధారంగా ఉన్నాడు నీకు. ఏమో కొడుకు మంచోడేనా?
మంచోడేనండి, ఏం చేస్తాం, కన్నాను కొడుకుని కన్నాను, రాళ్ళు కన్నాడు బాబు, పిల్లలు చూసుకొని బతుకు బాబు, నేను ఎన్నాళ్ళు బతికేస్తాను అంటే ఇంకా అలాగే మాట్లాడు. పెన్షన్ డబ్బులు వస్తున్నాయి, ఏం చాలలేదు బాబు, ఇంకెక్కడికి వెళ్ళండి, నీకు ఎలా కూర్చుంటాడు.
ఓకే అమ్మా, రైస్ ఇస్తాను తీసుకోండి.
సరే మేడం.
తీసుకురండి. సింహాచలం, నీకు కూడా బట్టలు తెచ్చాను, లుంగి బనీను తీసుకో. ఇందులో కిరాణా ఐటమ్స్ అన్నీ ఉంటాయి, పప్పులు ఉప్పులు నిత్యావసర సరుకులు ఇవన్నీ.
Thank you madam.
ఓకేనా? ఇక పెద్దయినా పట్టుకో, నీకే తినడానికి తెచ్చాను. నీకు బాగాలేదు కదా, మరి తాగి పడిపోయావు కదా, మరి తినాలి కదా, మళ్ళీ నువ్వు ఆరోగ్యంగా తయారయ్యి మళ్ళీ మంచి షాప్కి వెళ్ళాలి కదా, అందుకని వచ్చామన్నమాట. సరేనా అమ్మ? నేను మీకు ఇస్తున్నాను ఏడు వేల రూపాయలమ్మా. ఆయనకి ఏమైనా మందులు ఇస్తారో లేకపోతే మీకు ఇంటికి ఏమైనా కావాల్సిన ఉన్న ఆడపిల్లలు ఉన్నారు, బట్టలు రారా, బట్టలు కావాలన్న బట్టలు ఏవో ఒకటి కొనండి, సరేనా? తీసుకోండి. ఇవి ఏడు వేల రూపాయలు, ఖర్చులకి దేనికైనా ఉంచుకోండి, సరేనా?
సరే, thank you madam.
సరే అమ్మా.
నా పరిస్థితిని చూసి నా కోసం వచ్చారు, నాకు సహాయం చేశారు, చాలా thank you madam. ఇప్పటివరకు ఎవరు మమ్మల్ని ఇలాగా వచ్చి ఆదరించింది లేదు.
మా పరిస్థితులు
ఆదరించి
భర్త అనేవాడు సరిగా లేకపోతే ఆడవాళ్ళ పరిస్థితి ఇలాగే ఉంటుంది మేడం. నేనే కష్టపడి నా పిల్లల్ని పెంచుకుంటున్నాను. నా స్థితిని గుర్తించి నా కోసం వచ్చి నాకు ఇంత సహాయం చేసినందుకు మీకు చాలా thanks madam. ఈ ఆడదానికి నా అలాంటి కష్టాలు.
కానీ ఇలాంటి వాళ్ళు పది మందిని కన్నా కూడా సుఖం సంతోషం ఉండదు.
లేదు తల్లి, ఏం చేస్తాం,
అది ఈ ఆడపిల్ల లైఫ్ అనవసరంగా డిస్టర్బ్ అయినట్టే.
అతను మారాడు.
ఇలాంటి భర్త అసలు మనం చెప్తున్నా కూడా స్పృహలో లేరు ఈయనైతేను, అలా ఉంది పరిస్థితి. సరేరా తల్లి, ఆయన నిన్నేం వండనివ్వట్లేదు, ఆయన సంగతి ఏదో చూడు, సరేనా? కడుపు నిండా అన్నం తినండి, వెళ్ళొస్తాను.